ఓం నమ శివాయ. సోమవారం నాడు ఈ కథ విన్న వారికి కోటి జన్మల పుణ్యఫలం మరియు సిరి సంపదలు కలుగుతాయి. మరి ఆ కథ ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. సృష్టికర్త అయిన బ్రహ్మనడిగి సిరి సంపదలు తెచ్చుకోవాలనే కోరికతో ఒక దరిద్ర బ్రాహ్మణ ముత్తైదువ బ్రహ్మలోకానికి బయలుదేరింది. దారిలో ఒక దరిద్రుడు కనబడి, అమ్మా, నా దరిద్రం నీకన్నా దరిద్రంగా ఉంది. పద్దెనిమిది జన్మలుగా అన్నపానాలు లేని చావులే చూస్తున్నాను. ఆ బ్రహ్మగారిని కారణం కనుక్కురా తల్లి అని కోరాడు. సరేనని ముందుకు కదిలిందా బ్రాహ్మణ సాధ్వి. ఇంకొంత దూరం వెళ్ళాక పండ్ల భారంతో వంగి ఉన్న నయనానందకరమైన ముంతమామిడి చెట్టు కనిపించింది. అది, అమ్మా, నేనెన్ని పళ్ళు విరగగాసినా ఒక్కళ్ళైనా ఒక్క పండుని తినడం లేదు. కారణం తెలుసుకురా తల్లి అంది. అలాగే లెమ్మని ఆ విప్రకాంత మరికొంత దూరం వెళ్ళగా ఏపుగా ఎదిగిన పచ్చిక బీడులో గడ్డి మేయకుండా దిక్కులు చూస్తున్న ఆవు దూడ కనబడ్డాయి. అవి ఆమెతో, అమ్మా, కడుపు నిండా ఆకలిగా ఉంది. కళ్ళ ముందు ఏపుగా కస ఉంది. అయినా పరక కూడా కొరకబుద్ధి కావటం లేదు. ఆ బ్రహ్మగారేమంటారో కనుక్కురా తల్లి అని కోరింది. వచ్చేటప్పుడు చెబుతాలే అని ఎద్దుకు చెప్పి పైకి వెళ్ళగా విరగబూసిన మల్లెపాదు కనబడింది. అది కూడా బ్రాహ్మణ భగవతిని పలకరించి, అమ్మా, నా పువ్వులెవ్వరూ కోయడమే లేదు. ఎందుకో ఏమిటో తెలుసుకురా తల్లి అని చెప్పింది. అందుకు కూడా ఒప్పుకొని ఆ భూసరాంగన ఇంకా ముందుకు వెళ్ళగా ఒక వెదురు దండం మీద ఉత్తపుణ్యానికే తగలబడిపోతున్న వస్త్రాలు కనిపించాయి. మరింత ముందుకు సాగగా ఉత్తుత్తునే చిటపటలాడిపోతున్న అట్ల పెనం కనిపించింది. ఎట్టకేలకామె బ్రహ్మలోకం చేరి బ్రహ్మను దర్శించింది. ముందుగా తన దరిద్రం గురించి మొరపెట్టింది. అందుక నాలుగు ముఖాల దేవుడు నవ్వి, అమ్మాయి, నువ్వు ముని కార్తీక వ్రతం పట్టి దాన్ని ఉల్లంఘించిన కారణంగాని ఊహించని దరిద్రం పట్టుకుంది. వెంటనే ఇంటికి వెళ్ళి వ్రతం తీరుగా పట్టి సక్రమంగా ఉద్యాపన చేసుకో అన్నాడు.
అప్పుడామె దారిలో తనకు ఎదురైన వాళ్ళు అడిగిన సందేహాలు విన్నవించగా వివరించి వాటన్నింటికీ విమోచనపూర్వకమైన వివరణలన్నీ విశదపరిచి ఆ విప్రగృహిణిని ఆమె గృహానికి సాగనంపాడు. మరలా వచ్చేటప్పుడు ఆమె బ్రహ్మదేవుడు చెప్పినట్లుగానే చిటపటలాడే పెనం మీద చెంబుడు నీళ్లు చిలకరించేసరికి చిటపటలు ఆగిపోయాయి. అప్పుడు ఆ బ్రాహ్మణ సాధ్వి ఆ కుంపటి పెనాలనుద్దేశించి, మీరిద్దరూ పూర్వజన్మలో అత్తాకోడళ్ళు అహంకారంతో ఎదురుబదురు వాయినాలందుకున్న కారణంగా ఈ జన్మలో మీకీ గతి పట్టింది అని చెప్పి దిగువకు వెళ్ళి దండం మీద మండిపోతున్న చీరల్లో ఒకదానిని తాను తీసి కట్టుకోగా అంతలో మంటలు చల్లారాయి. అప్పుడా మహీసుర భామిని, ఓ వస్త్రజీవుల్లారా, గత జన్మలో మీరు ఆడబిడ్డలకు బట్టలు పెట్టని కారణంగానే ఈ జన్మలో మీరిలా బట్టలుగా పుట్టి తగలడుతున్నారు. మీ ఆడబడుచుగా నేను ఈ చీర తీసుకుని కట్టుకోవడం వలన గత పాపం తొలగిపోయింది అని పలికి ముందుకడుగు వేసింది. మల్లె చెట్టు దగ్గరకు వెళ్ళి, పూర్వజన్మలో నీ పెరట్లో పూచిన పువ్వులు ఎవ్వరికీ ఇవ్వకుండా లోభపడడం వల్లనే ఈ జన్మలో నీ ముఖాన పూచిన పువ్వులెవరూ ముట్టుకోవడం లేదు. ఈ పూత మొత్తం నేను తీసుకుని తలలో తురుముకుంటే నీ కష్టం తీరుతుందని బ్రహ్మ చెప్పాడని బోధించింది. చెట్టుకున్న పూలన్నీ తీసుకుని తల్లో తురుముకుని మళ్ళీ బయలుదేరింది. గడ్డి దుబ్బలో ఆవు దూడని సమీపించి, పోయిన జన్మలో మీరు అత్తాకోడళ్ళు ఇంట్లోని ఆవు దూడలకు మేత నీరు నువ్వెయ్యాలంటే నువ్వెయ్యాలని గొడవపడి వాటి కడుపు మార్చారు. ఆ పాపానికే ఈ జన్మలో ఏపుగా ఉన్న గడ్డిలో ఉంటూ కూడా ఏమీ తినలేకపోతున్నారు. బ్రహ్మదేవుడి ఆజ్ఞ ప్రకారం నేను మీకిప్పుడు గడ్డి నీళ్లు ఇస్తాను, తర్వాత మీరు స్వేచ్ఛగా తినగలుగుతారని చెప్పి అలాగే చేసి తన ఇంటికేసి బయలుదేరింది. అంతలోనే ముంతమామిడి చెట్టు ఎదురైంది. దానిని చూసి ఆ బ్రాహ్మణ ఇల్లాలు, గతంలో నీకు గంపెడు పిల్లలున్నప్పటికీ సంతులేని వారు పెంపకానికి బిడ్డనడిగితే ఇయ్యలేదు. ఆ కారణంగానే ఇలా అయ్యింది. దేవుడి మాట ప్రకారం ఇప్పుడు నేను పండును కోసుకు తింటాను, తర్వాత అంతా కోసుకు తింటారని చెప్పి ఆ విధంగా చేసి స్వగ్రామం వైపుగా కదిలింది. మార్గమధ్యంలో దరిద్రుడు తారసపడగా, అయ్యా, మీరు వేద వేదాంగాది విద్యలన్నీ తెలిసి కూడా ఎవరికి పొట్ట విప్పి అక్షరం ముక్క చెప్పని కారణంగా ఈ గతి పట్టింది. రామనామ జపం చేస్తే నష్టం తీరుతుందని కంజాసనుడు చెప్పమన్నాడని చెప్పి త్వర త్వరగా ఇల్లు చేరి మునికార్తీక వ్రతాన్ని పట్టి ఉద్యాపన చేసుకుని పోగొట్టుకున్న వైభవాలన్నీ సిరి సంపదలన్నీ పొంది ఎంతో సంతోషంగా జీవించింది. ఈ కథ విన్నవారికి కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, సిరి సంపదలతో తులతూగగలరు అని ఈ కథ వివరణ. ఓం నమ శివాయ. నేను శివుడికి నమస్కరిస్తున్నాను. నమ శివాయ అనేది శివుని పంచభూతత్వంలో ఐదు అంశాలతో కూడిన అతని సార్వత్రిక ఏకత్వంగా పరిగణించబడుతుంది. ఓం నమ శివాయ అంటే ఐదు అక్షరాలు కలిగినది. కేవలం ఐదు అక్షరాల మహత్తర కలయికైన ఈ మంత్రం అసాధారణమైన ఫలితాలను ఇస్తుంది. చూసుకుంటే మనం ఎక్కువ మంది బహుశా ఈ పంచాక్షర మంత్రంతోనే తమ పరమోన్నతమైన స్థాయికి చేరుకున్నారేమో. ఈ పంచాక్షరాలు ప్రకృతిలోని పంచభూతాలను కూడా సూచిస్తాయి. సోమవారం నాడు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మీకు కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం లభిస్తుంది మరియు శాశ్వతమైన కాంతితో ప్రకాశింపజేసే శక్తిని కలుగజేస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం తత్పురుషాయ విద్మహి మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని నిత్యం పఠించండి, శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి.